Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. సో జనరల్ లవ్ రీడింగ్ అనమాట, collective love reading. So timeless love reading ఇది. సో ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు, ఓకేనా? No contact or separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని మాత్రం ఏమీ లేదు, ఓకేనా? సో ఇంకోటి వచ్చేసి ఎవరైతే నా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Please do subscribe my channel, please support me. So ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? So so personal reading charges కూడా నేను మెన్షన్ చేశాను. So I have mention personal reading charges also in description. So ఇంకొకటి రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా నేను చెప్తాను. So hundred percent reunion manifestation remedies work out అవుతాయి, ఓకేనా? అది. సో ఎప్పుడు కూడా అందరూ పాజిటివ్గా ఉండండి, ప్రతిసారి చెప్తూ ఉంటాను, పాజిటివ్గా ఉండండి. నెగిటివిటీ అంతా కూడా let go చేసేయండి, నెగిటివిటీలో ఉండకండి, ఓకేనా? పాజిటివ్గా ఉండే ప్రయత్నం అనేది చేయండి. సో ఈ రోజుల్లో ఎలా ఉందంటే సిచ్యువేషన్స్, మ్యారేజ్ అయిన వాళ్ళకేమో సో ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ ఉంటున్నాయి, గొడవల కారణంగా విడిపోతున్నారు. సో విడిపోయి మళ్ళీ ఇంకో మ్యారేజ్ చేసుకుందామని అంటే కొంతమందికి పిల్లలుండి ఆగిపోతున్నారు. సో కొంతమంది మ్యారేజ్ అయ్యి విడిపోయి పిల్లలు లేని వాళ్ళు కూడా ఇంకో మ్యారేజ్ చేసుకుందామంటే సొసైటీ పరంగా ఏమనుకుంటారో, రిలేషన్షిప్ పరంగా ఎవరైనా ఏమనుకుంటారో అని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళ గురించి, సొసైటీ గురించి ఆలోచించి మ్యారేజ్ చేసుకోవడం లాంటివి చేసుకోకుండా స్టక్ ఎనర్జీలో ఉండిపోతున్నారు. ఇంకొంతమందికి సో వయసు వచ్చినా కూడా మ్యారేజ్ అవ్వట్లేదు. సో ఇప్పుడున్న సిచ్యువేషన్స్ అట్లా ఉన్నాయి. సో మ్యారేజ్ వయసు వచ్చినా కూడా చాలామందికి మ్యారేజ్ అవ్వట్లేదు. సో చాలా చాలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సిచ్యువేషన్స్ ఉన్నాయి ఇప్పుడున్న జనరేషన్లో. సో ఏంటో మరి ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతున్నాయి. సో మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా ఉన్నారంటే కొంతమంది అలా లేదు. సో కొంతమందికి మ్యారేజెస్ అవ్వట్లేదు, కొంతమంది మ్యారేజ్ అయ్యి స్టక్ ఎనర్జీలో ఉండిపోతున్నారు, కొంతమంది మ్యారేజ్ అయ్యి సపరేషన్ అయిపోయి ఇంకో మ్యారేజ్ చేసుకుందామంటే సొసైటీ గురించి ఆలోచిస్తున్నారు, కొంతమంది పిల్లలు ఉన్నారని ఆలోచిస్తున్నారు. ఇట్లా ఒక్కొక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ సమస్యలు ఉన్నాయి, ఇలా ఉందన్నమాట. సరే, ఈరోజు సిచ్యువే ఇప్పుడున్న జనరేషన్లో ఇట్లాంటి సమస్యలు చాలా ఎక్కువ అయిపోయాయని చెప్తున్నాను అనమాట. సో సరే, అందరికీ కూడా ఈరోజు సంక్రాంతి. సో అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి, ఓకేనా? సో ఈ సంవత్సరం అంతా కూడా మీ నా ఈ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను, ఓకేనా? ఓకే. సో మరి ఈరోజు వీడియో వచ్చేసి మరి చూద్దాం. సో ఈరోజు వీడియో ఏంటంటే సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నటువంటి మరి మీ పార్ట్నరు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అసలు, ఓకేనా? సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నటువంటి మీ పార్ట్నరు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు, వాళ్ళు అసలు మీ పైన ఆలోచన ఉందా లేదా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నరు ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు అనేది మనం చూద్దాం. థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ మీద ఎలాంటి ఎనర్జీ ఉంది, మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీ మీద ఎలాంటి ఎనర్జీ ఉంది, మీ మీద ఎలాంటి ఎనర్జీ ఉంది అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? సో వన్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నేను వీడియో వీడియో పెట్టేటప్పుడు ఎప్పుడు కూడా మీరు మీ పార్ట్నర్ని ఇమాజిన్ చేసుకోండి, మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ ముఖాన్ని ఇమాజిన్ చేసుకోండి. ఎనర్జీస్ కనెక్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట బాగా, ఓకేనా ఫ్రెండ్స్? రైట్, వీడియో స్టార్ట్ చేద్దాం. Knight of Wands, Death card,
over action చేయొద్దు.
King of Wands, Judgement, so Queen of Pentacles, the Fool card, so Three of Wands, oh my god. So ఇది వచ్చేసి Ten of Wands, so yes, the Magician, yes, Four of Swords. Okay, so ఈ కార్డ్స్ అన్నీ కూడా మనం క్లారిఫై చేద్దాం ఒకసారి, ఓకేనా? ఓకే, సో వీళ్ళు ఏంటంటే మీ పార్ట్నర్కి, సో వీళ్ళు టోటల్గా నిజం చెప్పాలంటే మీ పార్ట్నర్కి అంత మానసిక ధైర్యం లేదండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్కి ఒక మానసిక ధైర్యం లేదు. ఒక మానసిక ధైర్యాన్ని కూడగట్టుకోవాలి, నేను థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. మీ దగ్గరికి రావాలనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు డెఫినెట్గా. అంటే ఇక్కడ ఏం కనిపిస్తుందంటే వీళ్ళు వచ్చేసి అంటే థర్డ్ పార్టీ ఏం చేస్తున్నారంటే మీ మీద చెప్పుడు మాటలు కూడా చెప్తున్నారు, లేనిపోనివన్నీ సృష్టిస్తున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ వచ్చేసి మీ మీద చెప్పుడు మాటలు చెప్పడము, మీ గురించి లేనిపోని గాసిప్స్ చెప్పడము. సో ఇతని చుట్టూ కూడా, ఈ థర్డ్ పార్టీ చుట్టూ కూడా కొంతమంది నెగిటివ్ ప్యాటర్న్ ఉన్న ఫ్రెండ్స్ ఉన్నారు. ఓకేనా? సో టోటల్గా ఇతని మైండ్ అంతా నెగిటివిటీతో నిండిపోయింది అన్నమాట. ఓకేనా? సో మీ మీ అంటే మీ పార్ట్నర్కి లేనిపోని మాటలు సృష్టించి చెప్తున్నారు మీ పార్ట్నర్కి. మీరు మంచి వాళ్ళు, ఒక వాస్తవానికి మీరు ఒక మంచి పర్సన్, ఒక మంచి నాలెడ్జబుల్ పర్సన్, ఒక నేమ్ అండ్ ఫేమ్ ఉన్న పర్సనే మీరు. సో మీరు మంచి వాళ్ళైనా, మీరు మంచి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అయినా, మంచి యాటిట్యూడ్ ఉన్న పర్సన్ అయినా సరే మీరు చెడ్డ వాళ్ళని చెప్పేసి మీ పార్ట్నర్ ముందు బ్లేమ్ చేయడం, మీరు మంచి వాళ్ళు కాదు, మీరు ఒక క్వాలిటీ పర్సన్ కాదు, ఒక రిలేషన్షిప్ వాల్యూ మీకు తెలియదు అని చెప్పేసి ఒక నెగిటివ్ ప్యాటర్న్స్తో మీ పార్ట్నర్ని మీ పార్ట్నర్ మైండ్లో క్రియేట్ చేస్తున్నారు. అంటే మీరు మంచి వాళ్ళైనా సరే మీరు చెడ్డ వాళ్ళని చెప్పేసి మీ పార్ట్నర్కి లేనిపోని గాసిప్స్ చెప్పడం, అన్ని రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, మీ పా మిమ్మల్ని మీ అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలని మిమ్మల్ని మీ పార్ట్నర్ నుంచి ఎలాగైనా సరే కమ్యూనికేషన్ అనేది రాకుండా చేయాలి, మీ పార్ట్నర్ నుంచి మిమ్మల్ని దూరం పెట్టాలి. అంటే ఏదేమైనా థర్డ్ పార్టీ వచ్చేసి మిమ్మల్ని మీ పార్ట్నర్ మధ్య కమ్యూనికేషన్ లేకుండా మీరు దూరం అయ్యేలాగా చేయాలంటే స్ట్రాటజీస్ ప్లే చేస్తున్నారు థర్డ్ పార్టీ. సో పూర్తిగా ఏంటంటే ఒక నక్కజిత్తుల వేషాలు అంటారు చూడు, అట్లాంటి వేషాలు వేస్తున్నారు థర్డ్ పార్టీ. మీ రిలేషన్షిప్, మీ పార్ట్నరు అని మీ రిలేషన్షిప్కి సంబంధించి నక్కజిత్తుల వేషాలు వేస్తున్నారు. పూర్తిగా నరకం మీ పార్ట్నర్కి అయితే నిజం చెప్పాలంటే, అచ్చ తెలుగులో చెప్పాలంటే చుక్కలు చూపిస్తున్నారు. ఒక హెల్, ఒక నరకంలో ఉన్నట్టు అనిపిస్తుంది. నరకంలోనే నేను ఇప్పుడు నేను ఒక నరకయాతన అనుభవిస్తున్నాను, చాలా డిప్రెషన్లో ఉన్నాను, లిటరల్గా చెప్పాలంటే ఏడుస్తున్నాను అని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ అంటున్నారు ఇక్కడ డెఫినెట్గా. సో నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఇక్కడ వీళ్ళు ఎలా ఉన్నారంటే, మీరంటే చాలా ఇష్టం ఉంది మీ పార్ట్నర్కి. సో మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, మీరంటే చాలా ఇష్టం ఉంది. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నేను బలవంతంగా ఉండాల్సి వస్తుంది, మీకోసం వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నాను, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నేను బలవంతంగా ఉండాల్సి వస్తుంది, ఇష్టం ఉన్నా సరే లేకున్నా సరే. సో ఇష్టం ఉన్నా లేకున్నా నేను బలవంతంగా ఉండాల్సి వస్తుంది. సో నేను వచ్చేసి ఉండలేకపోతున్నాను, ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అంటే థర్డ్ పార్టీ వచ్చేసి ఇక్కడ చాలా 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 స్ట్రాంగ్ పర్సన్ అండి, చాలా చాలా strong strong third party, very cunning fellow, practical person, చాలా చాలా ప్రాక్టికల్ పర్సన్. ఇక్కడ అర్థమవుతుంది ఎంత ప్రాక్టికల్ పర్సన్ అంటే ఒక చాలా ఒక ఈగోయిస్టిక్ పర్సన్, శాడిస్ట్, ఒక అహంకారి అంటారు కదా, అది చాలా ఎంపరర్ బిహేవ్ చూపిస్తున్నారు. చాలా డామినేటెడ్ పర్సన్ థర్డ్ పార్టీ వచ్చేసి. మీ పార్ట్నర్కి మీకు మధ్య ఉన్న థర్డ్ పార్టీ వచ్చేసి డెఫినెట్గా చాలా డామినేటెడ్ పర్సన్ ఇతను. ఎట్లాంటి కమ్యూనికేషన్ అనేది మీ లేకు మీ మధ్య లేకుండా చేస్తున్నారు. అంటే థర్డ్ పార్టీ చెప్పిందే వినాలి, థర్డ్ పార్టీ ఏది చెప్తే అదే నిజం, థర్డ్ పార్టీ ఎనర్జీలోనే మీ పార్ట్నర్ ఉండాలి. అది అంటే డే బై డే, అంటే day to day third party మీ పార్ట్నర్ని చాలా మార్చేస్తున్నారు. వాళ్ళలో ఒక మీ మీద ఒక నెగిటివిటీ ఆలో నెగిటివ్ ఆలోచనలు వచ్చేలాగా థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ని చేస్తున్నారు రోజు రోజుకి. అంటే థర్డ్ పార్టీ ఏదైతే చెప్తే మీ పార్ట్నర్ ఖచ్చితంగా వినాలి, లేదంటే గొడవలు అవుతాయి. కంప్లీట్గా థర్డ్ పార్టీ మ్యానిపులేట్ చేస్తున్నారు. అది మీ పార్ట్నర్కి ఏమో మీరు కావాలి, మీరే సొంతం, మీరు లేకుండా ఉండలేను, మీరు ఎవరితో మాట్లాడినా నాకు ఇష్టం ఉండదు, మీరు ఈ రిలేషన్షిప్ వెళ్ళొద్దు అని మీ పార్ట్నర్ అంటున్నాడు. కానీ మీ పార్ట్నర్ కానీ ఇక్కడ థర్డ్ పార్టీ వచ్చేసి మీ పార్ట్నర్ని ఏమంటున్నారు, మీ మీ ఇద్దరిని దగ్గర అవ్వకుండా చేస్తున్నాడు. కంప్లీట్గా మీ మీ నుంచి దూరం అయ్యే దూరం చేయేలాగా మీ పార్ట్నర్ చూస్తున్నారు, ఇక్కడ థర్డ్ పార్టీ చూస్తున్నారు. సో మొత్తానికి
సరే,
థర్డ్ పార్టీ వచ్చేసి
ప్రామిస్ వేయద్దు. ఆటోలో పోదాం
మీ పార్ట్నర్కి దగ్గర అవ్వాలని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, చాలా న్యూ ఐడియాస్, స్ట్రాటజీస్, కొత్త కొత్త పన్నాగాలు పండుతున్నారు అని చెప్పేసి ఇక్కడ కనబడుతుంది.
సరే మరి.
సో థర్డ్ పార్టీ అనేది మీకు మీ పార్ట్నర్కి ఒక నెగిటివ్ పర్సన్ అని అయితే కంప్లీట్గా మనం చెప్పవచ్చు ఇక్కడ. ఓకేనా అది. సో ఇంకొచ్చేసి సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే, సో ఎమోషనల్గా అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుందండి.
పిల్లలు ఎవరైనా ఉంటే ఆడుకుంటే మనం పోవాలి.
సో ఇక్కడ ఏం కనిపిస్తుందంటే మీ పార్ట్నర్లో చాలా మార్పు వచ్చిందండి. నిజంగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్కి చాలా మార్పు వచ్చింది.
అలా చేసి పెడదాం.
అంటే థర్డ్ పార్టీ ఏం చేశాడంటే ఇక్కడ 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 ఏం జరుగుతుందంటే వీళ్ళు చెప్పేదే కరెక్టు అని భావించారు మీ పర్సన్. థర్డ్ పార్టీ చెప్పింది కరెక్టు, మీరు చెప్పింది కరెక్ట్ కాదు అని థర్డ్ పార్టీని గుడ్డిగా నమ్మి వాళ్ళలో వాళ్ళతో రిలేషన్లోకి వెళ్ళిపోయారు, వాళ్ళతో ఎంటర్టైన్మెంట్లో ఉండిపోయారు. అంటే అంత మంచితనం ఉంది థర్డ్ పార్టీలో, చాలా గుడ్ పర్సన్, ఒక మంచి యాటిట్యూడ్ ఉన్న పర్సన్, కేరింగ్ ఉన్న పర్సన్ అని మీ పార్ట్నర్ నమ్మారు థర్డ్ పార్టీ విషయంలో.
రాపిచ్చింది.
కానీ అంటే అతను కూడా అలా బిహేవ్ చేశాడు. థర్డ్ పార్టీ కూడా మీ పార్ట్నర్ విషయంలో ఒక నేను మంచివాడిని అనే ఫీలింగ్స్ తెప్పించుకున్నారు థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ విషయంలో. సో థర్డ్ పార్టీ ఎప్పుడైతే మీ పార్ట్నర్ వాళ్ళ మాటలు నమ్మి లొంగిపోయిన తర్వాత వాళ్ళ నిజ స్వరూపం ఏంటి అనేది బయటపడుతుంది. కంపల్సరీ బయటపడింది. థర్డ్ పార్టీ అంత మంచి పర్సన్ అని, అంత మంచి పర్సన్ కాదు అని తెలిసినా కూడా బలవంతంగా ఇక తప్పనిసరి పరిస్థితుల్లో అడ్జస్ట్ కావాల్సి వస్తుంది అనేది అయితే ఇక్కడ ఖచ్చితంగా కనబడుతుంది అది.
కూడా బాగానే పెడతారు, కూడా బాగానే పెడతారు, చేపలు పెడతారు.
సో అందుకనే చూడండి, మీ మీద ఇక్కడ లేనిపోని మాటలు సృష్టించి చెప్తున్నాడు, అబద్ధాలు చెప్తున్నాడు,
చేతిలో పెడతారు. తిరుపతి ఆయనేమో దుబాయ్.
ఏదో ఒక అలజడి మీ మీద క్రియేట్ చేస్తున్నాడు ఇక్కడ. తప్పకుండా మీ మీ విషయంలో ఏదో ఒక అలజడి, మీ పార్ట్నర్ విషయంలో ఏదో ఒక అలజడి, ఒక గొడవని క్రియేట్ చేస్తున్నాడు ఇక్కడ. థర్డ్ పార్టీ అంటే సో మీ గురించి ఎప్పుడైతే ఏదైనా టాపిక్ వస్తుందో, మీ గురించి ఎప్పుడైతే మాట్లాడతాడో అప్పుడు ఖచ్చితంగా థర్డ్ పార్టీ మీ పార్ట్నర్తో ఒక కాన్ఫ్లిక్ట్, ఒక గొడవను క్రియేట్ చేస్తాడు, గొడవ పడతాడు మీ పార్ట్నర్తో. మీ పార్ట్నర్తో గొడవలు పడడము, మళ్ళీ మీ పార్ట్నర్నే బ్లేమ్ చేయడం, తప్పు నీదే నాది కాదు అంటే మీ గురించి మాట్లాడడము థర్డ్ పార్టీకి ఇష్టం ఉండదు. మీ పార్ట్నరు ఎప్పుడైతే మీ గురించి టాపిక్ తీస్తుందో అప్పుడు థర్డ్ పార్టీకి ఇష్టం ఉండదు, కంపల్సరీ థర్డ్ పార్టీ గొడవలు పడతారు.
మడమడ
ఇప్పుడు మీ మీ పర్సన్ ఏమో జడ్జిమెంట్ తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు, ఒక నిర్ణయం తీసుకొని మీ దగ్గరికి రావాలి, ఎంత రిస్క్ అయినా సరే నేను తీసుకొని మీ మీ మీతో రిలేషన్షిప్ నాకు కావాలనే ఆలోచనలో ఉన్నారు, నేను రిస్క్ తీసుకోవడం రెడీగా ఉన్నాను అంటున్నారు.
అందరు తింటారు.
సో ఏదైనా సరే మీ పార్ట్నర్ అడిగితే గొడవలు పడుతున్నారు, ఆర్గ్యుమెంట్స్, డిస్కషన్స్, కొట్లాడడము, వర్డ్స్ ఎక్స్చేంజ్ చేసుకోవడము, మానసికంగా బాధ పెట్టడము, మాటలతో బాధ పెట్టడము, ఎక్కువగా డామినేటెడ్గా ఒక రూడ్ బిహేవ్ చేయడము, ఒక విలన్ లాగా మీ పార్ట్నర్ తప్పనిసరి పరిస్థితుల్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండాల్సి వస్తుందని అయితే ఇక్కడ ఖచ్చితంగా కనిపిస్తుంది. కానీ మీ మీ పర్సన్ ఖచ్చితంగా మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ఈ రిలేషన్షిప్ నాకు కావాలనే ఆలోచనలో ఉన్నారు. అంటే ఇక్కడ ఏదవుతుందంటే ఎన్నో రకాలుగా మీ పార్ట్నర్ని ఇబ్బంది పెడుతున్నారు, దానివల్ల మీ పార్ట్నర్కి హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి, తట్టుకోలేకుండా ఉన్నారు.
ఇట్లా కలుపుకోవాలి. నేను గట్లనే తిన్నా.
అంటే తిడుతున్నారు, కొడుతున్నారు, గొడవలు పడుతున్నారు, దుర్భాషలు ఆడుతున్నారు, నిద్ర నిద్రపోనివ్వట్లేదు. తాను థర్డ్ పార్టీ ఏమో సుఖంగా నిద్రపోతున్నారు, కానీ మీ పార్ట్నర్ని నిద్రపోనివ్వట్లేదు. అంటే మీ పార్ట్నర్తో గొడవ పడుతున్నారు, మీ పార్ట్నర్ ఏమో కొంచెం సెన్సిటివ్, అవునా? సో పార్ట్నర్తో గొడవ పడడం వల్ల ఏమవుతుంది, పార్ట్నర్ డిప్రెషన్లోకి వెళ్తున్నారు, కానీ తను మాత్రం హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటున్నాడు ఇక్కడ థర్డ్ పార్టీ. ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టాలో థర్డ్ పార్టీ అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. దుర్భాషలు ఆడడము, అనరాని మాటలు అనడము, మీ పార్ట్నర్ ఎన్ని రకాలుగా బాధ పెట్టాలో, హింసించాలో అన్ని రకాలుగా బాధ పెడుతున్నారు. బట్ మీ పార్ట్నర్ అమాయకత్వంతో గుడ్డిగా థర్డ్ పార్టీని అయితే నమ్ముతున్నారు, నమ్మారని అయితే ఇక్కడ కనిపిస్తుంది. నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు మీ పార్ట్నర్.
సో ఇక్కడ వచ్చేసి ఇంకా మీ పార్ట్నరు అంటే ఏదేమైనా సరే థర్డ్ పార్టీ వచ్చేసి నేను మంచివాడిని మీరు చెడ్డవారిని అని చెప్పేసి మీ పార్ట్నర్ మైండ్లో ఒక ఫిక్స్ చేశారనమాట. అది అట్లా ఉంది ఇక్కడ. అంటే సంతోషం అయితే లేదు, ఏదో ఉన్నాము అంటే ఉన్నాం, పిల్లలు ఉన్నారు, అంత ఈజీగా నేను రావడం అయితే కష్టం మీ వైఫ్ కానీ మీ పార్ట్నరు ఇండైరెక్ట్గా చెప్తున్నారు, డైరెక్ట్గా చెప్పలేక. సో అట్లాంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ డెఫినెట్గా కనిపిస్తుంది. అది అది ఇక్కడ ఏంటంటే అంటే ఇక్కడ మీ పార్ట్నర్స్ ఏంటంటే నేను చేసిన తప్పే ఇదంతా, నేను చేసిన తప్పుకి నేను కర్మ అనుభవిస్తున్నాను, అనుభవించాలి అని చెప్పేసి మీ పార్ట్నర్ చాలా బాధపడుతున్నారు, డివైన్ని ప్రే చేస్తున్నారు, ఎలాగైనా సరే మీతో రిలేషన్షిప్ రావాలి. థర్డ్ పార్టీ వల్ల అంటే థర్డ్ పార్టీ అంటే వీళ్ళు అనే ఒక్కొక్క మాట మీ పార్ట్నర్ని ఎలా ఉందంటే మొత్తం ఇట్లా ఒక కత్తులతో గుచ్చినట్టు అవుతుంది వీళ్ళకి. ఒక్కొక్క మాట తీసుకోలేకుండా ఉన్నారు మీ పార్ట్నరు. థర్డ్ పార్టీ అనే మాటలు చాలా ఇబ్బంది పెడుతున్నారు థర్డ్ పార్టీ. సో వీళ్ళు మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు, మ్యారీడ్ ఆర్ అన్మ్యారీడ్ ఎవరైనా కావచ్చు, రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కావచ్చు, థర్డ్ పార్టీ మాటలకు మీ పార్ట్నర్ అయితే గుచ్చుకుంటున్నాయి, మనసుకు తీసుకోలేకుండా చాలా హార్డ్గా ఉన్నాయి. థర్డ్ పార్టీ అంత దుర్భాషలు ఆడుతున్నారు, అట్లా ఉంది. అంటే మెయిన్గా థర్డ్ పార్టీ గోల్ ఏంటి, వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి, వాళ్ళ మనసులో ఉన్న ఆలోచన ఏంటి అసలు మీ పర్సన్ మీద ఏంటి, మిమ్మల్ని మీ పార్ట్నర్ నుంచి దూరం చేయాలి, మీరు కలవకుండా చేయాలి, వాళ్ళది మన main target. So any person third party ఇక్కడ. సో ఇప్పుడు సొసైటీలో జనరల్గా ఎట్లుందంటే ఎవరైనా మంచిగా మాట్లాడి ఒక లవ్ చూపించి ఒక కేరింగ్గా తీసుకొని ఏదైనా రెస్పాన్సిబిలిటీ ఒక బాధ్యత తీసుకొని ఒక మానవత్వంతో ముందుకు వెళ్తే, మాన ఒక హ్యుమానిటీతో హ్యుమానిటీ తీసుకొని మాట్లాడితే ముందుకెళ్తే అమాయకుడు అని అంటారు ఈ రోజున్న జనరేషన్లో. సో మన అమాయకత్వాన్ని ఏం చేస్తారు సొసైటీ, పిచ్చితనంగా భావిస్తారు. మనం ఎంతో ఇష్టపడుతున్నాం కదా, సో మనల్ని అమాయకులుగా చూస్తారు. ఇప్పుడు పబ్లిక్లో అలాగే ఉంది కదా, అవునా కదా? మంచి చేస్తే వీళ్ళు అమాయకులు పిచ్చోళ్ళు అంటారు. సో ఎవరైతే గట్టిగా ఉండి గట్టిగా మాట్లాడి స్ట్రాంగ్గా కనిపిస్తారో, కొంచెం బోల్డ్గా కనిపిస్తారు చూడండి, సో లోపల ఒక విధంగా ఉండి పైకి మాత్రం ఇంకొక విధంగా నటిస్తారు చూడండి. సో అలాంటి వాళ్ళని జనాలు తొందరగా నమ్ముతారు, అంతే కదా. ఇప్పుడు సొసైటీ అలాగే ఉంది. సో సో మీ పర్సన్ కూడా ఇలాంటి పర్సన్కే అట్రాక్ట్ అయినట్టయితే ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ ఏదేమైనా సరే మీ పార్ట్నర్కి లేనిపోని మాటలన్నీ చెప్తున్నారని అయితే కనబడుతుంది. చూడండి, మీ పార్ట్నరు ఎంతో మిమ్మల్ని మిస్ అవుతున్నారని అయితే ఇక్కడ ఖచ్చితంగా చెప్తున్నారు వీళ్ళు. నేను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను, ఎమోషనల్గా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను, మీరు గుర్తొస్తున్నారు, మీరు కలిసి ఉన్నప్పుడు, మీరు రిలేషన్షిప్లో ఉన్నప్పుడు మీరు ఏ విధంగా అయితే ఉన్నారో ఆ ఆలోచనను మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు, మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు వీళ్ళు.
తప్పకుండా వీళ్ళు మిమ్మల్ని మేనేజ్ చే మేనిఫెస్ట్ చేస్తున్నారు. తన ఎనర్జీ అంతా మీ మీద పెడుతున్నారు. మీరు కావాలంటున్నారు. మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, మీతోనే నాకు సక్సెస్ ఉంది, మీతోనే నాకు విజయం ఉంది, మీతోనే నాకు విష్ ఫుల్ఫిల్మెంట్ ఉంది. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్కి నిజం చెప్పాలంటే చుక్కలు కనిపిస్తున్నాయి, నరకయాతన చూస్తున్నారు వీళ్ళు. నేను ఉండలేను, మీ దగ్గరికి రావాలనుకుంటున్నాను, మీతోనే నాకు లైఫ్ ఫుల్ఫిల్మెంట్ ఉంది, విష్ ఫుల్ఫిల్మెంట్ ఉందని వీళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు వీళ్ళు. సో వీళ్ళు తీసుకునే మీ అంటే ఇప్పుడు మీ పార్ట్నర్ తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్ల వీళ్ళు కర్మ అనుభవిస్తున్నారు. వీళ్ళ వీళ్ళు రియలైజేషన్ వచ్చింది, మీ దగ్గరికి రావాలి, ఫ్యూచర్లో ఎలాగైనా సరే మీ దగ్గరికి రావాలి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నేను ఉండలేను, ఎన్నో అవమానాలు నిందలు, ఒక వాల్యూ అనేది లేకుండా ఉన్నారు థర్డ్ పార్టీతో, ఎంతో బాధపడుతున్నారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అని చెప్పేసి మీ పార్ట్నరు అనుకుంటున్నారు అనమాట అది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.